నమస్కారం, Bhakthi Sagar channel కి స్వాగతం. భారతదేశం పురాతన సంస్కృతి, లెక్కలేనన్ని దేవాలయాలతో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. రాజస్థాన్లోని ధోల్పూర్ జిల్లాలో అటువంటి అద్భుతమైన మర్మమైన ఆలయం ఒకటి ఉంది. దీనిని అచలేశ్వర మహాదేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయం అత్యంత పురాతనమైన ఆలయం. అంతేకాదు, ఇక్కడ గుడిలో ఉన్న అద్భుతమైన శివలింగం కారణంగా భక్తులు, పర్యాటకులు భారీ సంఖ్యలో ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ ఆలయంలోని శివలింగం వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఇక్కడ ఉన్న శివలింగం రోజులో 3 సార్లు రంగును మార్చుకుంటుంది. ఇలా శివలింగం ఎందుకు రంగులు మార్చుకుంటుందో తెలుసుకునేందుకు శాస్త్రజ్ఞులు అనేక ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా ఈ రహస్యాన్ని కనిపెట్టలేకపోయారు. అయితే ఇలా రంగులు మారడం శివుని మహిమ అని భక్తులు నమ్ముతున్నారు. స్థానికులు, భక్తుల అభిప్రాయం ప్రకారం అచలేశ్వర మహాదేవాలయంలో ఉన్న శివలింగం ఉదయం నుంచి సాయంత్రం సమయం వరకు 3 వేర్వేరు రంగులలో కనిపిస్తుంది. ఉదయం శివలింగం ఎరుపు రంగులో భక్తులకు దర్శనమిస్తుంది. మధ్యాహ్నం శివలింగం కాషాయ రంగులోకి మారుతుంది. రోజు గడిచే కొద్దీ సాయంత్రం శివలింగం రంగు ముదురు రంగులో అంటే నలుపు రంగులోకి మారుతుంది. ఇలా శివుడు రంగులు చూసేందుకు ప్రజలు దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ పరమశివుని దర్శించుకుంటూ ఉంటారు. శివలింగం రంగులను మార్చుకోవడంలో ఉన్న మర్మాన్ని తెలుసుకునేందుకు ఇప్పటికీ శాస్త్రవేత్తలు, పరిశోధకులు అనేక ప్రయత్నాలు చేశారు. రోజులో ఎలా రంగులు స్వయంగా మార్చుకుంటుంది అనే విషయం తెలుసుకునేందుకు చాలా ప్రయత్నాలే చేశారు. అయితే ఇప్పటికీ దీనికి గల ఖచ్చితమైన శాస్త్రీయ కారణాన్ని కనుగొనలేకపోయారు. అయితే శివలింగంపై సూర్యకిరణాలు పడడం వల్ల ఇలా రంగులు మారుతూ ఉండవచ్చు అని అంచనా వేస్తున్నారు. అయితే మరికొందరైతే ఇది పూర్తిగా నిరూపించబడలేదు కాబట్టి ఇది శివుడి మహిమే అని చెబుతున్నారు. ఇక ఆలయ ప్రాముఖ్యత, చరిత్ర గురించి కూడా తెలుసుకుందాం. అచలేశ్వర మహాదేవాలయ చరిత్ర చాలా పురాతనమైనదిగా నమ్ముతుంటారు భక్తులు. ఈ ఆలయం 2500 సంవత్సరాలకు పైన పురాతనమైందని చరిత్రకారులు చెబుతున్నారు. ఆలయంలోని ప్రశాంతత, ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు అద్భుతమైన ప్రశాంతతను అనుభవిస్తారు. పూజలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక భక్తుల అంచెలంచెల విశ్వాసం ఎలా ఉందో కూడా చూద్దాం. స్థానిక ప్రజలు, దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఈ ఆలయంపై అంచెలంచెల విశ్వాసం కలిగి ఉన్నారు. అచలేశ్వర మహాదేవుణ్ణి కోరి కొలుస్తే చాలు భక్తులందరి కోరికలు నెరవేరుతాయని అక్కడ భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా సోమవారాల్లో భక్తులు శివుని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో చేరుకుంటారు. అచలేశ్వర మహాదేవాలయం ఒక అద్భుతమైన ప్రదేశం. ఇది విశ్వాసం, రహస్యాల సంగమం. సర్వే జనా సుఖినో భవంతు.